గత వైసీపీ ప్రభుత్వంలో నిబంధనలకు విరుద్దంగా ఆంధ్ర యూనివర్సిటీలో కార్యకలాపాలు నిర్వహించిన మాజీ వైస్ ఛాన్సలర్ ప్రసాద్ రెడ్డిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని బీవీ రామ్ కోరారు ఈ మేరకు విశాఖలో గురువారం రాత్రి నారా లోకేష్ ను కలిసి వినతి పత్రం సమర్పించారు హెచ్ఆర్డి మిస్టర్ నారా లోకేష్ గారిని కలవడం జరిగింది ఒకటే పోరాం గత ప్రభుత్వం మూడు రాజధానుల పేరుతో విశాఖలో భూమిని మొత్తం దోచుకుందని చెప్పడం జరిగింది ఆ బాధితులు కుటుంబాలకి న్యాయం చేయమని ఎందుకంటే భూమి లక్ష రూపాయలు అయితే ముప్పై వేల చేతి పెట్టి దౌర్జన్యం రాయించుకున్నారు ఇవాళ భూమిలో చాలా మంది బాధితులు చాలా ఆందోళన చేస్తారు ఒకసారి రమ్మని జరిగింది అలాగే ఆంధ్ర యూనివర్సిటీ మాజీ బీసీ ప్రసాద్ రెడ్డి గారు ఆయన హయాంలో నిధులు అవతకలు చేశారు అలాగే చాలామంది ప్రొఫెసర్ని అర్హత లేకపోయినా సరే నియమించారు కొంతమంది పిహెచ్డీ స్కాలర్షిప్ పిహెచ్డీలు కూడా ఆయన కావాల్సిన మనుషులకు ఇచ్చారు కాబట్టి ఆయన హయాంలో ఇచ్చిన అన్ని దర్యాప్తు చేసి అవన్నీ విద్యార్థులు కొరడం జరిగింది అలాగే ప్రసాద్ రెడ్డికి పైన చట్టపరమైన చర్యలు తీసుకుని ఆలస్యలు కొనడం జరిగింది ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర విగ్రహం ఉంది విశ్వవిద్యాలయంలో రాష్ట్రీగా విగ్రహం ఉంటాం వీల్లేదు మరి ఎందుకు నేర్పిస్తున్నారో తెలియదు ఆ విగ్రహాన్ని తీసేమని చెప్పారు లేకపోతే తెలుగు శక్తి త్వరలో తొలగించిపోతుందని చెప్పి చెప్పాం ముఖ్యంగా ఇవాళ గాజువాగ్లో విశ్వేశ్వర నగర్లో అక్కడ అధికారులు ఇంకా మైండ్ సెట్ మారలేదు మన ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం వస్తే సరే ప్రజలు పిలుచుతుంటున్నారు అక్కడ జస్ట్ నూట యాభై మీటర్లు డివైడర్లు వేసి ప్రజలు ఇబ్బంది పెడుతున్నారు ప్రజలు మమ్మల్ని మన పార్టీని రచయించుకుంటున్నారు మేము ఒకటే చెప్పాం ప్రభుత్వం కాబట్టి ప్రజలకి ఏం కోరుకున్నారో ఒక అన్నగా తమ్ముడుగా కొడుకుగా మనోడుగా మీరు చేయరు సార్ మీ వెంట ప్రజలు ఉన్నారు ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఇవాళ కూర్పి ప్రభుత్వానికి నూట ఇరవై సీట్లు ఇచ్చారంటే కేవలం చంద్రబాబు నాయుడు విజయ లీడర్ కాబట్టి ఈ రాష్ట్రాన్ని కాపాడాలని చెప్పి పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలియకతో ఆంధ్రప్రదేశ్ బ్రహ్మ అభివృద్ధి చెందే ఉద్దేశంతో ప్రజలు ఓటిచ్చారు ఇచ్చారు ఇవాళ వైకాపా పార్టీ రెడ్ బుక్ ఊపిస్తున్నారు మీరే ఇప్పటిదాకా హేళన్ చేస్తున్నారు రెడ్ బుక్ రెడ్ బుక్ అనేది ఏమి నాకు రెడ్ బుక్ లేదని చెప్పి హేళన్ చేస్తున్నారు దయచేసి ఆ రెడ్ బుక్ ని విశాఖపట్నం స్టార్ట్ చేయమన్నారు కోరుగోలు శాఖ మంత్రి అమర్ మన పార్టీలో మనం భిక్షిస్తే మన పార్టీనే తిడతున్నాడు గతంలో పల్లా శ్రీనివాస్ గారు బిల్డింగ్ కూల్చేసే అధికారులు ఇవాళ అమర్ బిల్డింగ్ ఇప్పుడు దాకా కోల్చి నోటీస్ ఇచ్చారు ఏంటి చదువుతున్నాను అంటే అధికారులు ఎందుకు కుంభగాస్త చదువుతున్నాను అంటే మన అధికారులు ఉన్నా సరే కేవలం అధికారులు మన ప్రభుత్వం ఉన్నా సరే అధికారులు ఇంకా వైసీపీ కుమ్మగాస్తారు దయచేసి మన ఎలాగైతే సీఎం నవ్వు రెడ్డి గారు కూల్చారు హైదరాబాద్ లో అలాగే అమర కాంప్లెక్స్ కోల్చమని చెప్పి కోరుతున్నాను